అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి కసరత్తు అయితే జరుగుతుందండి. ప్రభుత్వం సంచలన నిర్ణయాలు ప్రకటించడం జరిగింది. ఈ 2025లో ఉద్యోగులకి అన్నీ కూడా మంచి రోజులే అన్నట్టుగా మనకి ప్రభుత్వం నుంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయండి. ఓ పక్కన కొత్త పీఆర్సీకి సంబంధించి కసరత్తు, మరొక పక్క 2 డిఏ ప్రకటనకి సంబంధించి రేపు కేబినెట్ భేటీలో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లుగా మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇదే కనుక నిజమైతే ఉద్యోగులకి సంబంధించి డబుల్ బొనాంజా ప్రకటించినట్లయితే అవుద్దండి. సంక్రాంతి మరియు నూతన సంవత్సర కానుకగా ఉద్యోగులకి సంబంధించి ఈ బెనిఫిట్స్ అయితే ప్రభుత్వం అందించబోతున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. కొత్త పీఆర్సీ అమలు అవుతే కొత్త పే స్కేల్స్, తద్వారా కొత్త జీతాలు లిస్ట్ అయితే వస్తుందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. త్వరలోనే AP ప్రభుత్వ ఉద్యోగులు Good news అయితే వినబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త అయితే అందించబోతుంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 2 డిఏలను చెల్లించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఈ ప్రకటనతో ఏపీ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉద్యోగుల పీఆర్సీతో పాటుగా మధ్యంతర భృతిపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాలను జనవరి 2వ తేదీన జరగబోతున్న ఏపీ కేబినెట్ సమావేశంలో ఆమోదం కోసం ఉంచబోతున్నారు. ఈ నిర్ణయాలతో ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని చెబుతున్నారు. ఇక ఈ కేబినెట్ సమావేశం వెలగపూడి సచివాలయంలో జరగనుంది. సచివాలయం మొదటి బ్లాక్లో జరగనున్న ఈ సమావేశంలో పలు కీలకమైన అంశాలను చర్చించబోతున్నారు. ముఖ్యంగా సంక్రాంతి కానుకల కింద ఉద్యోగులకు సకాలంలో డిఏలు అందించడంపై ప్రభుత్వ మంత్రులు మరియు ఉన్నతాధికారుల అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ఇక ఉద్యోగుల పీఆర్సీపై ఇప్పటికే ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసినట్లు తెలుస్తుంది. కొత్త పీఆర్సీ అమలుపై సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా దృష్టి సారించారని సమాచారం. ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు సాగుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. సంక్రాంతి పండుగకు ముందే ఈ నిర్ణయాలు ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగులకు అధిక ఉత్సాహం కల్పించాలని ప్రభుత్వం భావిస్తుంది.